రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదకొండో తేదీ సోమవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల డెబ్బై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల అరవై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల నలభై రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నూట ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట యాభై రూపాయలు, నూట అరవై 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 రూపాయలు, నూట అరవై, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు పిఎంఆర్.
మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు ఒకే బిడ్డ. మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు రూపాయలు, ఎన్నూరు రూపాయలు, ఎన్నూరు రూపాయలు, ఎన్నూరు పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై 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 రూపాయలు, ఎనభై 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 రూపాయలు, ఎనభై
యాభై, అరవై,
నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు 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 రూపాయలు, పది రూపాయలు ఏం చేయలే. నూట పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు.
యాభై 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 అరవై డెబ్బై ఎనభై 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 డబుల్ సిక్స్ ఎనభై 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 తొంభై తొంభై నూరు ఐదు ముప్పై ఇరవై నూరు నూట ముప్పై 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 ఇన్నూరు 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 ఐదు ముప్పై ఇరవై నూరు యాభై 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 ఇన్నూట యాభై ఇరవై పోగా ఇన్నూట యాభై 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 ఇన్నూట యాభై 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 నూరు నూరు ఐదు ముప్పై ఇరవై నూరు యాభై యాభై ఆరు డెబ్బై ఎనభై ఎనభై నూట ఎనభై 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 నూట ఎనభై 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 ఎమ్మెల్సీ
అవునా?
ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై, ఇన్నూట ముప్పై, ఇన్నూట నలభై, ఇన్నూట నలభై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై ఐదు రూపాయలు, ఇన్నూట అరవై రూపాయలు, ఇన్నూట అరవై రూపాయలు, ఇన్నూట అరవై ఐదు రూపాయలు, ఇన్నూట అరవై ఐదు రూపాయలు, ఇన్నూట అరవై ఐదు రూపాయలు, ఇన్నూట అరవై ఐదు రూపాయలు, ఇన్నూట అరవై ఐదు, ఇన్నూట డెబ్బై రూపాయలు, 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 ఇన్నూట డెబ్బై, రెండు వేల రూపాయలు போட்டுறாங்களா? ఇన్నూట డెబ్బై, ఇన్నూట డెబ్బై రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు, ఇన్నూట డెబ్బై ఐదు, ఇన్నూట డెబ్బై ఐదు, ఇన్నూట డెబ్బై ఐదు రూపాయలు, యాభై, యాభై, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, యాభై, నూరు రూపాయలు, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, పిఎంఆర్.